అరణ్యం మధ్యలో చిన్న ఆశ్రమం. ఆశ్రమంలో ఒక వృద్ధుడు మహర్షి మృకండు. ఏళ్ల తరబడి తపస్సు చేసినా కూడా సంతానం రావడం లేదు. ఒకరోజు ఆయన చేసిన ఘోరమైన తపస్సుతో సృష్టికర్త బ్రహ్మ స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. ఏం కోరుకుంటున్నావు మృకండ మహర్షి అని పిలిచాడు బ్రహ్మ. మృకండు రుద్రుని ధ్యానం చేస్తూ అన్నాడు, భగవాన్, నాకొక కుమారుడు కావాలి. కానీ ఆ కుమారుడు మీరు ఇచ్చిన వరంగా ఉండాలి. బ్రహ్మ చిరునవ్వు నవ్వాడు. కానీ రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, చాలా కాలం జీవించే కానీ జ్ఞానం లేని సంతానం. రెండోది, అతి తక్కువ ఆయుష్ కానీ మహాఘోర తపస్సు, మహాభక్తి, మహా తేజస్సు. మహర్షి క్షణం ఆలోచించి అన్నాడు, భగవాన్, నాకు శుద్ధ భక్తుడు కావాలి. ఆయుస్సు ఎంత ఉన్నా ఆయన జననం మానవులందరికీ ఆశీర్వాదం కావాలి. అలా పుట్టాడు మార్కండేయుడు. మార్కండేయుడు చిన్నప్పటి నుంచే అసాధారణ శాంతి, అపారమైన ప్రకాశం కలిగిన బాలుడు. ఆయన కళ్ళతో ఒక విచిత్రమైన వెలుగు, హృదయంలో దేవుని మీద నిస్వార్థ ప్రేమ. పదేళ్ల వయసులోనే అతను ఉపనిషత్తులు, వేదాలు, ధర్మసూత్రాలు చదివేశాడు. కానీ అతనికి ముఖ్యమైనది ధర్మం మాటల్లో కాదు, మనసులో ఉండాలి అనే భావన. కానీ ఒకరోజు అతని తల్లిదండ్రుల గుండెల్లో దాచుకున్న రహస్యం బయట పెట్టాల్సి వచ్చింది. మార్కండేయుడు పదహారేళ్ల వయసు చేరుకున్న వెంటనే మరణిస్తాడని బ్రహ్మ ఇచ్చిన వరం. అదే ఆయన భయంకరమైన పరీక్ష. తల్లి నెమ్మదిగా అన్నది, బిడ్డ, నీకు ఈ భూమిపై రోజులు తగ్గిపోయాయి. అతను ఆశ్చర్యపోయినా భయం మాత్రం లేదు. జీవితం ఎంత ఉందో కాదమ్మా, అది ఎలా గడుపుతున్నామన్నదే ముఖ్యం. అంతే చెప్పి మార్కండేయుడు మిగిలిన కొన్ని నెలలను దేవుని ధ్యానంలో గడిపాడు. రోజులు గడుస్తున్నాయి. పదహారు సంవత్సరాలు చేరువవుతున్నాయి. మార్కండేయుడు తన చివరి రోజున శివలింగాన్ని ఆలింగనం చేసి ఆరాధన చేస్తున్నాడు. అప్పుడు ప్రళయ మేఘం లాంటి ఒక గంభీరమైన శబ్దం, కాలాన్ని నియంత్రించే దేవుడు యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. markandeya, నీ కాలం పూర్తయింది, నా బాధ్యత ఇది అని గంభీరంగా అన్నాడు యముడు. కానీ మార్కండేయుడు చిరునవ్వుతో శివలింగాన్ని బిగిగా పట్టుకుని అన్నాడు, నా ప్రాణం తీసుకెళ్లాలంటే ముందు నా పరదైవమైన శివుణ్ణి నన్నుంచి వేరు చేయాలి. యముడు ప్రయత్నించాడు. కానీ బాలుడి చేతుల్లోని లింగం కదలలేదు. దానికి తాకినంతనే అతని శక్తి తగ్గిపోయింది. యముడికి కోపం పెరిగింది. అతను తన పాశాన్ని విసిరాడు. ఆ పాశం వచ్చి మార్కండేయునితో పాటు శివలింగాన్ని కూడా పట్టుకుంది.
అది జరిగిన క్షణం సర్వలోకాలు కంపించాయి. శివలింగం పగులుతుండగా అందు నుండి ఒక అవాసన జ్వాల వెలుగు పేలింది. అందులో నుంచి ప్రత్యక్షమైంది మహాకాల్ రుద్రరూపం. అది శాంతమైన shivudu కాదు, ప్రళయాన్ని ఆపగల శక్తి ఉన్న రుద్రుడు. యమ, నా భక్తునిపై చేయెత్తినవాడా, మరణంపై నువ్వు అధికారం కలిగి ఉన్నావు, కాని భక్తుడి భక్తిపై కాదు. అలా అంటూ రుద్రుడు తన త్రిశూలంతో యముని పడగొట్టాడు. అతని పాశం దగ్ధమైంది. అప్పటి నుంచి దాన్ని mruthunjaya శక్తి అంటారు. మార్కండేయుడు కళ్ళు తెరిచి శివుడి పాదాలపై వాలిపోయాడు. shivudu చిరునవ్వుతో అన్నాడు, బాలక, నీ భక్తి మరణాన్నే భయపెట్టింది. ఇక నుంచి నిన్ను కాలం తాకదు. నీవు చిరంజీవి మరియు ప్రతి యుగంలోనూ ధర్మాన్ని నిలబెట్టే శక్తి నీదే. అలా మార్కండేయుడు సర్వలోకాలలో జీవించేవాడయ్యాడు. భక్తి అంటే మాటల్లో కాదు, హృదయంలో ఉండే నిస్వార్థ ప్రేమ. మనసులో దేవుని మీద ఎంత విశ్వాసం ఉంటే జీవితం మనపై అంత దయగా ఉంటుంది. మార్కండేయుడు మనకు నేర్పింది, భయాన్ని జయించేది ఆయుష్ కాదు, ఆత్మవిశ్వాసం. దేవుని చేరువ చేసే దారి మంత్రాలు కాదు, నిజమైన ప్రేమ.